Ananya Nagalla lead రోల్గా నటిస్తున్న హర్రర్ మూవీ అయితే తంత్ర. రీసెంట్గా అయితే ఈ సినిమాకి సంబంధించిన trailer అయితే రిలీజ్ అయింది. చేతబడి ఆధారంగా ఈ మూవీ అయితే రిలీజ్ అవునట్టు తెలుస్తోంది. Tollywood out and out horror మూవీకి అయితే ఈ మధ్య క్రేజ్ బాగా పెరిగిపోయింది. అదే తరహాలో త్వరలోనే మరో హర్రర్ మూవీ కూడా ప్రేక్షకుల ముందుకైతే రావడానికి సిద్ధమైంది. అదే తంత్ర. రీసెంట్గా అయితే ఈ సినిమాకి సంబంధించిన ట్రైలర్ని అయితే రిలీజ్ చేశారు మేకర్స్. చేతబడి, వశీకరణ లాంటి అంశాలతో ఈ సినిమా అయితే తెరకెక్కిందని trailer చూస్తేనే అర్థమవుతుంది. అనన్య నాగెళ్ళ లీడ్ రోల్గా నటిస్తున్న tantra trailer చూడటానికి చాలా భయంకరంగా ఉందంటూ ప్రేక్షకులు కామెంట్స్ అయితే చేయడం మొదలుపెట్టారు. trailer మొత్తం ఇంట్రెస్టింగ్గా కొనసాగేలా చేసి చివరి డైలాగ్తో అందరి దృష్టిని అయితే ఆకర్షించారు డైరెక్టర్ శ్రీనివాస్ గోపిశెట్టి. టాలీవుడ్లో హీరోయిన్స్గా గుర్తింపు తెచ్చుకున్న అతి తక్కువ మంది తెలుగు అమ్మాయిల్లో అనన్య నాగెళ్ళ కూడా ఒకరు. తను హీరోయిన్గా ఒకటి రెండు చిత్రాల్లో నటించిన పవన్ కళ్యాణ్ హీరోగా తెరకెక్కిన వకీల్ సాబ్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్ పాత్రకి ఎక్కువ గుర్తింపునైతే అందుకుంది. ఆ తర్వాత తనకు అవకాశాలు కూడా పెరిగాయి. ప్రస్తుతం అనన్య చేతిలో దాదాపు నాలుగు తెలుగు చిత్రాలు అయితే ఉన్నాయి. అందులో ఒకటి తంత్ర. చేతబడి నేపథ్యంలో తెరకెక్కిన ఈ మూవీ ప్రేక్షకులను అయితే భయపెట్టడానికి సిద్ధమవుతుంది. అసలు సినిమా కథ ఏంటి అని ట్రైలర్లోనే పూర్తిగా భయపెట్టారు మేకర్స్. ఇందులో హీరోయిన్ సలోని కూడా ఒక ముఖ్య పాత్రలో అయితే కనిపించనుంది. తంత్రాలో హీరోయిన్ గా అనన్య నాగెళ్ళ నటించగా, చేతబడి చేసే తాంత్రికుడి పాత్రలో టెంపర్ వంశీ నటించగా, ఇతర కీలక పాత్రలో మీసాల లక్ష్మణ్ అలరించినట్టు తెలుస్తోంది. బాత్రూంలో తనకు మాత్రమే కనిపించే ఒక దెయ్యాన్ని చూసి అనన్య భయపడటంతో tantra trailer అయితే మొదలవుతుంది. చాలా కాలం తర్వాత వెండితెరపై రీ ఎంట్రీ ఇస్తున్న సలోని ఈ సినిమాలో తాంత్రికురాలి పాత్ర అయితే పోషించినట్టు trailer చూస్తేనే అర్థమవుతుంది. ఇక trailer చివరిలో అప్పట్లో ఒక తెలుగు ముఖ్యమంత్రి కూడా ఈ తాంత్రిక సాధన చేశారని బాగా పుకార్లు వచ్చాయి అనే డైలాగ్ ఒక్కసారిగా అందరి దృష్టిని అయితే ఆకర్షించింది. సో రెడీగా ఉండండి, మార్చ్ ఫిఫ్టీన్త్ అయితే tantra movie రిలీజ్ అవుతుంది. Thank you.
Action. Cut.